Take more than two minutes. ఈ P four కార్యక్రమం అనేది ఏదైతే ఉందో మీ అందరికీ చాలా చక్కగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఆ, నేను మా husband, we both are N R Is and then we belong to Nellore. And మాకు ఎప్పుడైతే ఈ P four కార్యక్రమం గురించి తెలిసిందో, we wanted to do something మా పరిధిలో ఉన్నంత వరకు, అంటే మాకు అందుబాటులో ఉన్నంత వరకు, మా లిమిట్లో ఉన్నంత వరకు. సో ఎప్పుడైతే మాకు మా ఆర్డిఓ పావని గారు and then we have our minister ఆత్మకూరుకి Anam Ramanarayana Reddy గారు, and then we have our mentor Vemulapati Ajay గారు. So there are lot of programs we have done together. చాలా కార్యక్రమాలు చేసాం మేము. But then this P four is something special, okay? So మీరు ఇదే చెయ్యాలి, ఇంతే చెయ్యాలి, ఇలానే చెయ్యాలి అని లేకుండా మనకున్నంతలో, either let it be a mental strength, అంటే ఒక మనిషికి మనం ఫినాన్షియల్గా కాకుండా, అంటే అందరూ ఫినాన్షియల్గా హెల్ప్ చేయలేరు, బట్ then కొంతమందికి నేను మీకున్నాను, you want something you know అంటే చదువుకుంది కోసం మీకు ఏమైనా సలహాలు కావాలన్నా, ఆర్ మీకు ఏదైనా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే గవర్నమెంట్ నుంచి చాలా బోల్డ్ బోల్డ్ స్కీమ్లు ఉన్నాయి, మీకు ఎలా అప్లై చేయాలి తెలీదు, ఆర్ ఇలా రకరకాలుగా there are so many things involved in P four. Okay, it's not only finance, it is so many other things together. It's a P four. So there is a website for P four. So I want you all to go through it. దాన్ని ఒకసారి చూడండి. దాంట్లోని it is not only finance, మళ్ళీ చెప్తున్నాను, అడాప్షన్ ఉంది, ఫినాన్స్ ఉంది. అలా కాకుండా మనం మానసికంగా కూడా ఇంకొకరికి హెల్ప్ చేయగలం. I have two daughters and my elder daughter is ten years అండి, and she was so glad that we did this, and she wanted me personally to say this to people that, you know, మన జనరేషన్, I mean, మార్పు మన నుండే రావాలి. We can't expect sitting in our home or sitting somewhere and సొసైటీలో ఉంది మారట్లేదు and we can't do that. నువ్వు ఒక అడుగు వెయ్యి, ask somebody else to come with you. That's what our honourable minister did today. మన చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఇవాళ చేసి చూపించారు. Let's you know clap for him. గట్టిగా చప్పట్లు కొట్టండి please. That's how you show your love to him. And ఇదంతా గుర్తు పెట్టుకోవాలి మీరు. That's all for today. Thank you very much. Thank you.
Very nice అమ్మా, thank you అమ్మా, thank you, excellent.
Thank you అండి. నూజివీడి సీడ్స్ నుంచి మిస్ ఆశాప్రియ గారు, ఎన్ఎస్ఎల్ మిస్ ఆశాప్రియ గారు. And we also have Karthik here from Netherlands. Come here, Ireland. Karthik గారు.
ముందుగా ఈ సభను వేదిక ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వేమూరి రవి గారికి, అలాగే మిగిలిన పెద్దలందరికీ నా మీ అందరికీ కూడా నా నమస్సులండి. ఎస్, నేను సాత్ మీ అందరి సాత్విక్ మురారిని. యాక్చువల్గా రెండు వేల పదహారులో నేను చాలా పేదరికంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆయన విజనరీలో ఉన్న ఒక ఒక స్వప్నాన్ని బయటకు తీశారు. అదేంటంటే, ఎవరైతే పేదరికంలో ఉన్నారో, విదేశాలు వెళ్ళి చదువుకోవాలని చెప్పి ఆశిస్తున్నారో వాళ్ళందరి ఆశలకు ఆయన ఆ కలలు నెరవేర్చడానికి విదేశీ విద్య స్కీమ్ పెట్టినప్పుడు రెండు వేల పదహారులో నేను వన్ ఆఫ్ the beneficiary అనమాట. సో నేను ఐర్లాండ్ వెళ్ళి మాస్టర్స్ చేశాను, ఇంటర్నేషనల్ బిజినెస్ చేశాను అంటే దానికి ప్రధానమైన కారకుడు కారకులు అది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను చాలా చాలా గర్వంగా చెప్తున్నాను. ఈరోజు నేను ఇక్కడ నిల ఎందుకు నిలబడ్డాను అంటే, తొమ్మిది సంవత్సరాల క్రితం ఆయన నన్ను చదివించినప్పుడు నేను ఈవెన్ కాలేజీలో ఉండి కూడా గుర్తుపెట్టుకున్నాను. పది లక్షల రూపాయలు నాకు సహాయం చేశారు. రోజుకి ఇంత ఇన్ని యూరోస్ అవుతుంది, ఇవి నేను జాగ్రత్తగా చదువుకుని ఖచ్చితంగా ప్రయోజకున్నాయి, ఎప్పటికైనా ఆయన ముందుకు వెళ్ళి మళ్ళా పది మందికి సహాయం చేసే స్టేజ్కి వస్తేనే ఆయన హృదయం సంతోషిస్తుంది అని చెప్పి నాకు బాగా తెలుసు. నిజంగా నేను వెళ్ళి ఒక టూ వీక్స్ బ్యాక్ ఆయన్ని సెక్రటరియట్లో కలిశానండి. నా గుండె చలించుకుపోయింది. ఆ వయసులో ఆయన నిలబడి డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల వయసులో అలా నిటారుగానే నిలబడి, వందల వేల మంది వస్తున్నా అలాగే నిలబడి అంత కష్టపడుతుంటే ముప్పై సంవత్సరాలు ఉన్న యువకులు ఇంకెంత కష్టపడాలా అని చెప్పి నేను ప్రశ్నించుకున్నాను. ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ తొమ్మిది సంవత్సరాల్లో నేను IT కంపెనీని ప్రో ఐర్లాండ్ అనే IT కంపెనీని ఐర్లాండ్లో స్థాపించాను. అలాగే గ్లోబల్ ఎక్స్ప్లోర్ అనే స్టడీ అబ్రాడ్ని కూడా ఏపీలో స్టార్ట్ చేశాను. నేను ఒక టూ త్రీ ఇయర్స్గా బాగా ఆలోచిస్తున్నాను, ఎలా ఆయన రుణం తీర్చుకోవాలి అని చెప్పి ఆలోచిస్తుంటే నాకు ఒక నా మనసులో వచ్చిన ఐడియా నీ మీ ముందు చెప్పడానికి నేను వచ్చాను. ఒక్క వ్యక్తిని ఆయన చదివించారు, ఆయన నన్ను చదివించారు కాబట్టి దానికి ప్రతిఫలంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైనా పేదరికంలో ఉండి బ్యాంకులు కూడా మేము లోన్ ఇవ్వు అని చెప్పి ముఖాన్ని తలుపేసేసిన వాళ్ళు ఖచ్చితంగా నేను చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణం చేసి వారి టీంని ఉపయోగించి ఖచ్చితంగా ఆ డోర్ని ఓపెన్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. దానికి కావాల్సిన కాంట్రాక్ట్స్ అన్ని గ్లోబల్ ఎక్స్ప్లోర్ ఇప్పటికే సైన్ చేసింది. అదే సమయంలో ప్రతి హండ్రెడ్ అప్లికేషన్స్లో ఒక టెన్ పీపుల్కి, పూర్ పీపుల్కి ఉచితంగా విదేశాల్లో చదివించాలి అని చెప్పి మేము అనుకుంటూ దానికి కావాల్సినంత పోర్టల్ కూడా రెడీ చేశాను. వెరీ సూన్ వేమూరి రవి గారి సహాయంతో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఆయన చేతుల మీదుగానే, ఆయన చదివించిన కిరణాన్ని కాబట్టి ఆయన చేతుల మీదే ఆ కార్యక్రమం లాంచ్ చేసి ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న పేద విద్యార్థులందరికీ సహాయం చేయాలనుకుంటున్నాను. ఇంకొక మాట చెప్తాను, దయచేసి చాలా ఇబ్బందులు పడి కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. దయచేసి ఒకసారి వాళ్ళని ఒకసారి వీళ్ళని తీసుకొచ్చి కన్ఫ్యూజ్ చేయమాకండి. సింగపూర్ వెళ్తున్నారు, అన్ని దేశాలు తిరుగుతున్నారు. ఆ పెద్ద వయసులో మనందరి కోసం నిర్మించడానికి ఒక నాలుగైదు సార్లు ఇదే గవర్నమెంట్ని మనం తెచ్చుకోగలిగితే యువత మళ్ళా వెనక్కి తిరిగి, ఖచ్చితంగా చెప్తున్నానండి, సారున్నారని కాదు, నిజంగా చెప్తున్నాను, అభివృద్ధిని చేస్తూ అప్పు తెచ్చి పెట్టడం కాకుండా ఇన్కమ్ని క్రియేట్ చేస్తూ ఇన్కమ్ని మళ్ళీ P four ద్వారా భాగస్వామ్యం చేస్తూ ఎంత మైండ్ ఉండాలి, ఎంత పవర్ ఉండాలి అలా చేయడానికి. దయచేసి ఈ ప్రభుత్వాన్ని ఇంకా కదిలించమాకండి. ఒక విద్యార్థిగా, ఒక బెనిఫిషియరీగా, నేను లబ్ధి పొందిన యువకుడిగా చేతులు జోడించి రాష్ట్రాన్ని అడుగుతున్నాను, దయచేసి ఈ గవర్నమెంట్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. మరలా ఇంకొక న్యూస్ ఏంటంటే, నేను ఐర్లాండ్ నుంచి ఆంధ్ర రాష్ట్రంలోనే ఉండటానికి నాకు పిఆర్ ఉంది, గ్రీన్ కార్డు ఉంది, కంపెనీ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక్కడే ఉండి సార్తో పాటు కష్టపడడానికి నేను వచ్చాను. అందరి యువత కోసం ఇక్కడే ఉంటాను. మరలా తెలుగుదేశం ప్రభుత్వమే రాజ్య స్థాపనలో మేము ఎన్ఆర్ఐలు అందరం విద్యార్థులంతా కలిసి పోరాడతాను. నాతో పాటు వందల వేల మంది విద్యార్థులను కూడా ఈ ప్రభుత్వానికి రక్షణ కంచెలో పెడతా అని చెప్పి మాటిస్తున్నాను. Thank you. జై హింద్.
Thank you so much, brother, for envisioning the vision itself. Thank you so much. Nuzvid Seeds Shrimati N S L Miss Ashapriya గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి గారు, dignitaries on the stage and మా మార్గదర్శకులు, బంగారు కుటుంబాలు, dear audience. So with the vision of our C M, మేము ఎన్ఎస్ఎల్ గ్రూప్ నుంచి ఇరవై మండవా ఫౌండేషన్ అని ఇరవై సంవత్సరాల క్రితం స్థాపించిన మండవా ఫౌండేషన్ ద్వారా mostly we are concentrating on rural areas all these years. So in veterinary and agriculture and medical. So ఇప్పుడు మేము ఆయన ఇన్స్ ఇన్స్పైర్ చేసిన P four ప్రోగ్రామ్తో మేము ఆకిరిపల్లి మండలం నుంచి నూట ఇరవై ఒక్క కుటుంబాలని, అలాగే మా నూజివీడికి దగ్గరలో ఉన్న మా